అయితే డెస్టినేషన్ ట్యాక్స్ వీళ్ళు ట్రై చేసిండ్రు, కాలేదు. modi గారు వచ్చినప్పుడు అప్పుడు వ్యతిరేకిస్తుండ్రు. వాళ్ళు ప్రయత్నం చేసింది సాధ్యం కాదు, modi గారు సాధ్యమైతే దాన్ని వ్యతిరేకిస్తుండ్రు. దాని తర్వాత దాని మీద జోక్లేసిండ్రు. ఏంది పాప్కార్న్ అంటే దాంట్లో ఉప్పేస్తే ట్యాక్స్ అంట, పాప్కార్న్లా దాంట్లో చక్కెర వేస్తే ట్యాక్స్ అంట, ఏమేయకుంటే ట్యాక్స్ అంట, జోక్లేసిండ్రు. తర్వాత మా ప్రాంతం నుంచి ఉదాహరణంగా తాండూరు రాయి, అదే రాయి రాజస్థాన్లో కోటా రాయి, ఇక్కడనేమో షాబాద్ రాయి అంటారు. అది నాపరాయే ఇది నాపరాయే, కానీ దానికో ట్యాక్స్. ఇటువంటి ఎన్నో మా లోకల్. కానీ ఇటువంటివి ఇంతకంటే ఘోరంగా ఉండే ఇంతకుముందు ఉన్న ట్యాక్సెస్ ఇంతకంటే చాలా చాలా ఘోరంగా ఉండే, ప్రతి రాష్ట్రంలో వేరే వేరే ఉండే. అయితే ఇవి అన్ని జోక్స్ చేస్తుంటే నిర్మలా సీతారామన్ గారు ఒక్కసారి కాదు, కంటిన్యూస్గా నేను అనుకుంటా 1000 సార్లు చేసిండొచ్చు, సవరణ చేసిండొచ్చు చిన్న చిన్న ఐటమ్స్. వాళ్ళు జోక్లు వేస్తే చేసిండ్రు, వాళ్ళకి సాధ్యం కాంది మేము చేస్తున్నాం. ఇప్పుడు gst ఎక్కువ ఉందని వాళ్ళు ఏడుపు, ఇప్పుడు gst తక్కువ ఉందని వాళ్ళు ఏడుపు. ఇట్లా మన మణిపూర్ పోనందుకు ఏడుపు, ఇప్పుడు పోయినందుకు ఏడుపు. ఏదైనా కూడా అది వాళ్ళ రాజకీయంగా పరంగానే చూస్తారు కానీ ప్రజలకు ఏది మంచిది అని చూస్తలేరు కాంగ్రెస్ పార్టీ. తర్వాత ఇది నిజంగానే ఒక చాలా పెద్ద కానుకగా చూస్తున్నాము. కానుక అంటే మా పార్టీ కానుక కాదు, ప్రజలకు అందరికీ ట్యాక్స్ తగ్గింది. కానీ నిర్మలా సీతారామన్ గారు దీని ప్లాన్లో కంటిన్యూస్గా పనిచేస్తుంటుంది. Most hard working finance minister, no politics ఆమెకు. ఓన్లీ ఇది కూడా పెద్ద రిస్క్ తీసుకుంది. దీంట్లో ప్రజలందరూ కూడా, బిజినెస్ మెన్ అందరూ కూడా తెలవాలి, 22 తర్వాత అమలవుతుంది. అయితే ఇవేషన్ తక్కువ అవుతుందని, ఇవేషన్ తాగు తక్కువైంది కానీ ఇప్పుడు కూడా ఉన్నది, ఇవేషన్ చాలా తక్కువ అవుతుందని మేము అనుకుంటున్నాము. ఇవి వస్తువులే కాదు, మనం ఇండ్లు కొనబోతే దాని మీద కూడా తక్కువ, ఎందుకంటే సిమెంట్స్ను తక్కువ చేసిండ్రు. సిమెంట్ స్టీల్ మీద ఇంకా ఇది ఉన్నది, సిమెంట్ తక్కువ చేసిండ్రు, స్టీల్ మీద చేయలేదు. అయితే సిమెంట్ మీద తక్కువ చేసిండ్రు. ఇల్లు కొన్నప్పుడు బట్టలు, తొడుక్కునే బట్టల మీద అంటే తక్కువ చేయలేదు, కానీ అప్పుడు ఎట్లుండే ఇంతకుముందు రేషనలైజ్ 1000 రూపాయల కన్నా తక్కువ ఉన్న షర్ట్ ఇవాళ రేపు అందరు కూడా రెడీమేడ్ షర్ట్, ఊర్లకు పోయినా రెడీమేడ్ షర్ట్లు వేసుకుంటున్నారు, బట్టలు ఇవన్నీ. 1000 రూపాయల కంటే తక్కువ ఉన్నది 5%, 1000 రూపాయల కంటే ఎక్కువ ఉన్నది 18%. మంచిదే, ఎందుకంటే ధనవంతులు వాళ్ళకి అవసరం లేదు ఇది. అయితే ఇప్పుడు దాన్ని స్లాబ్ పెంచిండ్రు 2500. ఇటువంటి చిన్న చిన్నవి ఎన్నో చేసిండు. నిజంగానే సంక్షేమం అంటే ఇది సంక్షేమం. ఏదో ఏదో వీళ్ళకి ఈ బంధు, వాళ్ళకి ఆ బంధు, ఆ పార్టీ ఉన్నోళ్ళకి ఇచ్చుడు అవి కాదు. ఇది మొత్తం భారతదేశానికి. అందుకే మళ్ళోసారి మీ అందరి కోఆపరేషన్ కావాలి. ఇది ప్రజలకు తీసుకుపోతందుకు, ఇది ప్రజలకు తెలవాలి. 22 నుంచి ఇది మొదలవుతుంది. ఇది ఇంకోటి, మేమందరం కూడా మేమందరం bjp పార్టీ అందరి తరఫున, ప్రజలందరి తరఫున మా కృతజ్ఞత ధన్యవాదాలు modi జీ గారికి తెలియజేస్తున్నాం. మాకు నేను బిగినింగ్లో జనరల్ చెప్పిన ఒకటేమో, మేము అవగాహన వస్తందుకు ప్రతి గ్రామంలో ప్రతి శక్తి కేంద్రంలో ప్రోగ్రాంలు ఉన్నాయి, పోస్టర్లు ఉంటాయి, మీటింగ్లు ఉంటాయి. తర్వాత మేము అన్ని ట్రేడ్ అసోసియేషన్స్ తోటి మీటింగ్ పెడతాము. ట్రేడ్ అసోసియేషన్ అంటే సిఐఐ ఫిక్కియే కాదు, పాండబ్బా అసోసియేషన్, కిరాణా దుకాణ అసోసియేషన్, వీళ్ళందరితోటి మీటింగ్ పెడతాము. స్టిక్కర్ క్యాంపెయిన్ ఉంటుంది, దుకాణం దగ్గర చిన్న స్టిక్కర్లు పెట్టుకుంటాము. తర్వాత హోర్డింగ్స్, ఇవి మేము అన్నమాట. కానీ ముఖ్యంగా ఏంటంటే ఇది మా గ్రామ స్థాయి వరకు ఇవన్నీ తెలియాలి. అండ్ ఒక చాయ్ ఖానానికి కూడా లాభం, చాయ్ మీద తక్కువ చేయలేదు, కానీ చాయ్ పత్తి కొంటే దాని మీద తక్కువ. అయితే చాయ్నకు ఆమ్దాన్ అంతే ఉంటుంది కానీ ప్రాఫిట్ పెరుగుతుంది. అయితే ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియాలి. ఆయన టీ లీఫ్ చాయ్ డబ్బా కొనేటప్పుడు ఆయన ఇంత తక్కువ కొనాలని అవగాహన వస్తుంది.
సార్, gst పేరుతో ప్రజల నెత్తిన గుదిబండ పెట్టిన bjp ఇప్పుడు ఏదో చిన్న రాయిని దింపి మేము మొత్తం బరువు దింపేశామని ఎందుకు సంబరాలు చేసుకున్నారు? గతంలో ఏవైతే ట్యాక్సులు తక్కువ ఉన్నాయో వాటిని ఇప్పుడు గుర్తించి రివ్యూ చేసి తప్పు తెలుసుకొని bjp తగ్గించి ఎందుకు డప్పాచారాలు కొడుతున్నట్టు కాంగ్రెస్ వాళ్ళు విమర్శిస్తున్నారు.
ఏంది? అవును, ఆరోపణ ఎక్కువ ఉంటే ఏడుపు, తక్కువ ఉంటే ఏడుపు, మణిపూర్ పోతే ఏడుపు, పోకుంటే ఏడుపు, ఇవి వాళ్ళ ఇది. దానికి ఆరోపణ మేము కాదు. gst మన దేశంలో వేరే దేశాల కంటే చాలా, అంటే ఆ సౌదీ అరేబియా పెట్రోల్ ఉన్న దేశాలు పక్కకు పెట్టండి, మీరు యూరోప్ చూడండి, అడే అండ్ ఆఫ్రికా దేశాలు చూడండి, మేము పెట్టిన gst వేరే దేశాల కంటే ఎక్కువ కాదు. అంతకుముందున్న కాంగ్రెస్ ప్రభుత్వము కంటే తక్కువనే ఉండే. ఓన్లీ అక్కడ 3 టైర్స్ ఉండే tax, central tax, state tax, మళ్ళీ ఎక్సైజ్ డ్యూటీ, ఇంకేమేమో డ్యూటీస్ ఉండేది, 10 ట్యాక్స్ ఉండేది. అవన్నీ కలిపితే మేము పెట్టిన gst కంటే చాలా ఎక్కువ ఉండేది,
ఏంటి స్లాబ్లు ఇప్పుడు?
చాలా తక్కువ ఉండేది. ఒక్క నిమిషం, ట్యాక్స్ ఎందుకు పెరిగిందంటే కంప్లయన్స్ పెరిగింది. gst ప్రిపేర్స్ కంప్లయన్స్ చైర్స్. ఏంటంటే నేను తన దగ్గర బట్ట కొని నేను టైలరింగ్ చేసి నేను తనకు అమ్మితే తను దుకాన్ హోల్సేల్ దుకాణం నుంచి తన రీటైల్ దుకాణానికి పెడితే gst కట్టుడు ఏదో పోలీస్ ఆఫీసరో లేకుంటే కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ చూడరు. ఎందుకంటే ఇన్పుట్ క్రెడిట్ వస్తుంది. అయితే కంప్లయన్స్ చైన్ తయారైనాయి. కంప్లయన్స్ చైన్ తోటి కంప్లయన్స్ పెరిగింది. ఎందుకంటే నేను తనకు gst ఛార్జ్ చేస్తే ఇంట్లో నుంచి సబ్ట్రాక్ట్ చేసుకుంటా, తను వాళ్ళ gst ఛార్జ్ చేసి నేను సబ్ట్రాక్ట్. సో కంప్లయన్స్ పెరిగింది. అయితే ట్యాక్స్లు పెరిగినాయి. అంటే ట్యాక్స్ పర్సంటేజ్ పెరగలేదు, పర్సంటేజ్ యాక్చువల్లీ తక్కువైనాయి. అయితే వాళ్ళకు బాధ అదే, ఈ ప్రభుత్వం దగ్గర ఎన్ని పైసలు ఉన్నాయి. నేను 2014లో ఫస్ట్ టైం ఎంపీ ఉన్నప్పుడు అప్పుడు టోటల్ మన బడ్జెట్ ఎంత ఉండే 17-16 లక్షల కోట్లు. ఇప్పుడు మన బడ్జెట్ ఎంత? 45 లక్షల కోట్లు. అంటే ఎంత పెరిగినాయి? అది ఎట్లా పెరిగినాయి? కంప్లయన్స్ వల్ల, ట్యాక్స్ ఎక్కువ చేసినందుకు కాదు, కంప్లయన్స్ వల్ల పెరిగింది. అప్పుడు కంప్లయన్స్ లేకుండే, నేను వాళ్ళు లంచాలు ఇస్తే నాది మాఫ్, తనది మాఫ్, మా అందరిది మాఫ్. అవును, అది వెనకటి సందు ఉండే, ఆ సాంప్రదాయం వెనకటి సందు ఉండే. ఈ కంప్లయన్స్ చేంజ్ వల్ల చాలా తక్కువైంది. ఎందుకంటే ఇప్పుడు తను లాస్ట్ రీటైలర్ ఆయన పైసలు ఇస్తే తీసుకుంటే ఇవైతే కట్టాలి కదా, ఇవైతే కట్టాలి కదా. మేము అందరం కలిసి ఇక్కడి నుంచి రా మెటీరియల్ మ్యానుఫ్యాక్చర్ నుంచి, నేను నుంచి, హోల్సేలర్ నుంచి, రీటైలర్, వీళ్ళందరూ కట్టకుంటే మాఫ్ చేయాలి కష్టం. అందుకే.
దీనికి డూప్లికేషన్ పోతుంది, రేటు ట్యాక్స్ తగ్గుతుంది. ట్యాక్స్ తగ్గినప్పుడు ప్రతి ఒక్కరు బిల్ తీసుకుంటారు. దాని మీద ఏదైతే వాళ్ళు కాన్ఫిడెన్స్ ఇస్తారో, 1 year guarantee ఇస్తారో, ఆ గ్యారంటీ కోసానికి ప్రతి ఒక్కరు బిల్ తీసుకుంటారు. ఈ 5% నెంబర్ ఆఫ్ బిల్స్ పెరుగుతాయి, ట్యాక్స్ కూడా ఇన్పుట్ బాగా వస్తుంది. అందుకోసానికి రేటు తగ్గించుకుని అయితే బిల్లు ఎక్కువైంది, ట్యాక్స్ ఎక్కువైంది అనుకో, ప్రతి ఒక్కరు జీరో ట్యాక్స్ మీద బిల్ తీసుకుంటుండే. బిల్ తీసుకుంటే దాని గ్యారంటీ ఉండకపో. ఇప్పుడు గ్యారంటీ కార్డుతో పాటు అందరు తీసుకుంటారు. దీనిలో డూప్లికేషన్ కూడా చాలా తగ్గిపోతాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏంటంటే ఈ సబ్బు ఉందనుకో, ఈ సబ్బు 18% ట్యాక్స్ అని మళ్ళీ దీని మీద అదే కవర్ మీద ఇంకో డూప్లికేట్ సబ్బు పెడతారు. ఆరోగ్యాలు పాడైతే అన్ని పాడవుతాయి. దాంతోపాటు ఇన్సూరెన్స్ ఏదైతే 0% ఉంది, 0% ప్రతి ఒక్కరికి. ఎందుకంటే ప్రతి ఒక్కరు అవేర్నెస్ వచ్చింది, ప్రతి ఒక్కరు హెల్త్ ఇన్సూరెన్స్ కడతారు, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కడతారు, లైఫ్ ఇన్సూరెన్స్ కడతారు. దానిలో జీరో ట్యాక్స్ ఉంది. ఇంతకుముందు ఏంటంటే ట్యాక్స్ ఉండే కదా, ఆ ట్యాక్స్ తగ్గించుకొని జరిగింది. ప్రతి ఒక్కరికి చాలా బెనిఫిట్ అవుతుంది. నెంబర్ ఆఫ్ మీరు కూడా ఏదైనా పర్చేజ్ చేస్తారు అనుకో, బిల్ తీసుకుంటారు. ఇప్పుడు చాలా మంది ఎందుకు అవుతారు, వెహికల్ కొననీకి 22 అదే నవరాత్రులకు కానుక ఇస్తున్నాము, అందుకోసానికే ప్రతి ఒక్కరు ఒక లారీ కొంటే 5 లక్షల నుంచి 6 లక్షలు తగ్గుతుంది. ఆగుతున్నారు, ఆగి పర్చేజ్ చేస్తారు అట్లా.